కురువృద్ధుడు, కురుపితామహ అయినటువంటి డి శ్రీనివాస్ మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాను. వారి మరణం వారి కుటుంబానికే కాదు, కాంగ్రెస్ పార్టీకి తీవ్రని తీరని లోటు అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు వారి లేని లోటును తట్టుకునే శక్తి సామర్థ్యాలను ఆ దేవదేవుడు ఇవ్వాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి పూర్తిగా సహాయ సహకారాలుగా అండగా ఉంటుందని తెలియజేస్తూ, వారు N S U I, youth Congress, main Congress ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షునిగా ఉండి స్వయం కృషితో ఎదిగినటువంటి గొప్ప నాయకుడు. ఆయన ఆదర్శాలను మనం ముందుకు తీసుకుపోయినప్పుడే వారికి నా ఘనమైన నివాళులు అర్పించినట్టు అవుతుందనేటువంటి మాట తెలియజేసుకుంటూ మరొక్కసారి వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
కాంగ్రెస్ పార్టీ పెద్దలు, సీనియరు, మరి తన యొక్క విద్యార్థి దశ నుంచే కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసినటువంటి మహానాయకుడిగా ఎదిగినటువంటి డి శ్రీనివాస్ గారు మన మధ్య లేకపోవడం మాకందరికి కూడా తీవ్రమైనటువంటి లోటును మిగిల్చింది. ఈరోజు డిఎస్ అంటేనే మరి అందరికీ ఒక ఆత్మీయుడిగా, అందరి నాయకుడిగా, అందరిలో కలిసేటువంటి వ్యక్తిగా, కష్టాలున్నప్పుడు ఆ కష్టాలను ఛేదించే నాయకుడిగా కూడా గుర్తింపు వచ్చింది. మరి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ పార్టీని అప్రతిహతంగా నడిపించడంలో, గతంలో అంతకుముందు కా అంటే అధికారం రాకముందు పది సంవత్సరాలు ప్రతిపక్షంలో కూడా ఉండి పోరాటం చేసి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కూడా వారి యొక్క పాత్ర కీలకము. ఈరోజు వారు మరణించడం అనేది మా అందరికీ కూడా చాలా బాధను కలిగించింది. అంటే ఎలాంటి సపోర్ట్ లేకుండా ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఆ స్థాయిలో ఎదిగి ఇవాళ పార్టీ అధ్యక్షుడిగా, మచ్చలేని నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి మరి శ్రీను పెద్దలు స్వర్గీయ డిఎస్ గారు. కాబట్టి వారి యొక్క జీవితం అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా వారి అభిమానులు, కార్యకర్తలు మేమందరం కూడా ఎల్లవేళలా తోడుగా ఉంటామని ఆ కుటుంబానికి తెలియజేస్తూ వారి మృతికి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా మరి పెద్దలు స్వర్గీయ డి శ్రీనివాస్ గారి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ వారికి ఎప్పుడు అండదండగా ఉంటుందని తెలియజేస్తాం.